KGF 2 తర్వాత యష్ ఏం చేస్తాడు, ఏం చెయ్యబోతున్నాడనే చర్చ ఏడాదిగా నడుస్తూనే ఉంది. ఇంతలో తన కొత్త మూవీ పోస్టర్ తాలూకు అనౌన్స్మెంట్ వచ్చింది. నిజానికి పాన్ ఇండియా హిట్ తర్వాత తన అప్రోచే కాదు, ఎన్టీఆర్ బన్నీల అటాక్ మీద కూడా కొన్ని డౌట్లున్నాయి. అయినా వీళ్ళంతా ఆ పరీక్షను ఎదుర్కొనే ప్రాసెస్లో ఎగ్జామ్ని వాయిదా వేస్తూ వస్తున్నారు. సో ఇంకా పాన్ ఇండియా లెవెల్లో సెకండ్ ఎగ్జామ్ని ఎదుర్కొని బ్యాచ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? Take a look.
KGF రెండు భాగాలతో పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ తర్వాత ప్లేస్ కొట్టేసిన హీరో యష్. తను రెబల్ స్టార్లా పాన్ ఇండియా లెవెల్లో హిట్లయితే చూశాడు. కానీ కేజీఎఫ్ సిరీస్ తర్వాత తనేంటో ప్రూవ్ చేసుకునే విషయంలో చాలా రిలాక్స్డ్గా అడుగులేస్తూ వచ్చాడు. పరీక్షలు వాయిదా వేస్తూ వచ్చాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్, చరణ్ లెవెల్ కూడా పెరిగిపోయింది. పాన్ ఇండియా లెవెల్లో మార్కెట్ పెరిగింది. ఆ తర్వాత ఎదుర్కోవాల్సిన అగ్ని పరీక్ష విషయంలో చరణ్, తారక్ దార్లు మారాయి, ఫలితాలు మారాయి. పాన్ ఇండియా సక్సెస్ వచ్చాక, ఆ హీరో రేంజ్ పెరిగాక అసలైన పరీక్ష ఆ తర్వాత సినిమాతోనే ఎదురవుతుంది. అదే ఆచార్య రూపంలో ఎదుర్కొని ఫ్లాప్ ఫేస్ చేశాడు చెర్రీ. ఆ విషయంలో యష్ మాత్రం ఇంకా అగ్ని పరీక్షలకు దూరం దూరంగానే ప్రయాణం చేస్తూ వస్తున్నాడు. చెర్రీ మరో పరీక్షకి రెడీ అయ్యాడు. యష్లానే పాన్ ఇండియా లెవెల్లో హిట్ వచ్చాక మరో మూవీతో ఆ మార్కెట్ని నిలబెట్టుకోవటం అగ్ని పరీక్షే. ఇందులో చెర్రీకి పంచ్ పడింది. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ లానే జర్నీ చేయాల్సిన తారక్ మాత్రం రెండుసార్లు కథలు మార్చి టైం తీసుకుని దేవరా చేస్తున్నాడు. చాలా రిలాక్స్డ్గా పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడు. యష్ సీన్ ఎంత? ఇది కేజీఎఫ్ ఫ్రాంచైజీ తర్వాత మరో మూవీతో తను అటాక్ చేస్తే తేలిపోతుంది. అక్కడే తడబడితే వచ్చిన క్రేజ్, మార్కెట్లో మైలేజ్ గాలివాటం అనుకునే పరిస్థితి ఉంది. అందుకే కేజీఎఫ్ 2 తర్వాత తన అడుగులు గట్టిగానే పడాలని ఆగి ఆలోచించి కొత్త మూవీ ప్లాన్ చేసుకున్నాడు. ఈ నెల 8న ఆ సినిమా టైటిల్ని అనౌన్స్ చేయబోతున్నాడు. ప్రభాస్ బాహుబలి తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ అంటూ పాన్ ఇండియా అగ్ని పరీక్షలు రాశాడు. దెబ్బలు తాకాయి. అయినా ఇంకా సలార్, కల్కి అంటూ లైన్లో భారీ ప్రయోగాలు రెడీ చేయిస్తున్నాడు. కానీ తనలా వేగంగా అడుగులు వేయకుండా స్లో అండ్ స్టడీగా పుష్పరాజ్ రెండో అటాక్ తాలూకు జర్నీ సాగుతోంది. పుష్ప టీంలానే సీక్వెల్ విషయంలో గాబరా పడకుండా, వేగం పెంచకుండా కాంతారా 2ని ప్లాన్ చేసుకున్నాడు రిషబ్ శెట్టి. కాంతారా ప్రీక్వెల్తో సీక్వెల్ భయాలు పోగొట్టి చాప్టర్ 1 అనౌన్స్మెంట్తో చాప్టర్ 2 ఉందనే సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఏదేమైనా పాన్ ఇండియా హిట్ తర్వాత స్లోగా, రిలాక్స్డ్గా అసలైన అగ్ని పరీక్షను ఎదుర్కొనేందుకు రెడీ అవుతున్నారు స్టార్స్.